మనం ఎంతో ఖర్చు పెట్టి ఖరీదైన ఫోన్లు, ట్యాబ్లెట్లు, ఇతర గ్యాడ్జెట్స్ అన్నీ కొంటూ ఉంటాము. కానీ అతి తక్కువకు వచ్చే గ్యాడ్జెట్స్ మాత్రం చాలా సౌకర్యంగా ఉంటాయి. ఇలాంటి ఒక ఉదాహరణతో రామలింగడి కథ చూద్దాము.
ఒకసారి శ్రీకృష్ణదేవరాయలు పక్క ఊరిలో జరిగే వేడుకకు బయలుదేరారు. దారిలో కాలక్షేపం ఉంటుందని రామలింగడిని వెంటబెట్టుకుని వెళ్ళారు. రామలింగడు రంగు వెలిసి కాస్త చిరుగుపట్టిన తలపాగా ధరించాడు. అది చూసిన రాయలవారు రామలింగా, నువ్వు ధరించిన తలపాగా పాడైపోయింది. దాన్ని తీసి పారేసెయ్. కొత్తది కొనుక్కో. దానికి కావలసిన డబ్బు నేను ఇస్తాను అన్నారు. మహారాజా, మీ అభిప్రాయానికి కృతజ్ఞతలు. కానీ దీన్ని వదిలిపెట్టడం నాకు ఇష్టం లేదు. పైగా ఈ తలపాగాతో నేను చేసే ఏ పనైనా మీ తలపాగాతో చేయలేరు. కావలిస్తే పందెం వేయగలరా? అన్నాడు రామలింగడు. అతని మాటలు రాయలవారికి ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించాయి. వెంటనే నువ్వు చెప్పింది నిజమని రుజువు చేస్తే నీకు 100 బంగారు నాణాలు బహుమతిగా ఇస్తాను అన్నారు. రామలింగడు వంతెన రాగానే తన తలపాగాను తీసి నదీ ప్రవాహంలోకి విసిరేశాడు. ప్రభూ, చూడండి, నా తలపాగాను విసిరేశాను. మీరు మీ తలపాగాను విసిరేయండి అన్నాడు. రామలింగడి మాటల వెనుక ఉన్న అంతరార్థం అప్పుడు రాయలవారికి బోధపడింది. నిజమే, రత్నాభరణాలతో కూడిన నా తలపాగాని నేను నీళ్ళలో విసిరేయలేను. పందెంలో నువ్వు గెలిచావు. నీకు బహుమతి ఇవ్వాల్సిందే అన్నారు రాయలవారు. మహారాజా, నేను పందెం గెలవడమే కాదు, మీ ఆజ్ఞని శిరసావహించి తలపాగా పారేశాను కాబట్టి నాకు కొత్త తలపాగా కూడా ఇవ్వాల్సిందే అన్నాడు. రామలింగా, నువ్వు చాలా తెలివైన వాడివి. అలాగే కానివ్వు అన్నారు రాయలవారు నవ్వుతూ.